అన్నా వందనాలు వందనాలు జేమ్స్ ఎలా ఉన్నావు చాలా కాలం తర్వాత బాగున్నా అన్న ఎలా ఉన్నారు నేను చాలా చాలా బాగున్నాను చాలా సంతోషం నువ్వు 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 ఇలా కాల్ చేస్తావు అని అనుకోలేదు చెయ్యొద్దని చెప్పాను అందుకే నేనే ఫోన్ చేస్తాను నీకు అని నేను హైదరాబాద్ ఫ్లైట్ ఇప్పుడు దిగా అన్న మీటింగ్ నుండి వచ్చాను ఓకే నేను ఫోన్ చేస్తే తమ్ముడు ఏం జరిగిందో తెలియదు ఏం జరిగిందో నాకు తెలియదు కానీ మీరు ఆహ్వానించారనేసి నాకు చెప్పారు కొన్ని కొంతమంది సవాదులు ఆహ్వానించారు కదా డైరెక్ట్ జూమ్ మీట్లో వచ్చా అన్న సూపర్ ఒకసారి నాకు చెప్పండి మళ్ళీ ఏంటో ఏం లేదు శరతలు ఏమి ఉంటాయి మన ఇద్దరే కూర్చొని మాట్లాడేసుకుందాం ఏముంటాయి మన ఇద్దరే మాట్లాసుకుందాం అన్నాను మళ్ళీ అవడో వచ్చి నీకు నాకు మధ్యవర్తిత్వం ఎందుకు అన్న అలా పెద్దలు గుచ్చ పెడదాం ఏ పెద్దలు క్రైస్తవ్యంలో పెద్దలు గుచ్చ పెడదాం గుచ్చిపెట్టి మీరు చేసిన బోధలు ఏవైతున్నావో వాటి మీద ఇది తప్పు అని నేను నిరూపించే ప్రయత్నం చేస్తాను లేదురా ఇది రైట్ అని మీ వివరణ మీరు ఇవ్వండి ఏది వాక్యానుసారమో మనకన్నా ఉన్నారుగా వాళ్ళు నిర్ణయిస్తారు మంచి నేను చెప్ నేను చెప్తానన్నా పెద్దలు అంటే ఎవరు ఒక విషయం ఒక విషయం అన్న ఇది పెద్దల పక్షంలో నిర్ణయిద్దాం పబ్లిక్ లో పెడదాం నేను అదే అంటున్నాను పబ్లిక్ ఏం చెప్పానంటే జేమ్స్ అనే అబ్బాయి నాకేం కొత్తోడు కాదు రెండు వేల పది నుంచి నాకు తెలిసినోడు ఆ సో కాబట్టి ఎప్పుడైనా సరే మేమిద్దరం కూర్చొని కూర్చుని ఆళ్ళ కెమెరా మా అని మా కెమెరా అని పెట్టుకొని మాడేసుకుందాం ఇప్పుడు పెమెరా నేను కెమెరా నా కెమెరాలు లేవుందన్నా కెమెరా కాదు అదే ఇప్పుడు లైవ్ లైవ్ వెళ్ళాలి కదా అందరూ కెమెరా నేను అయ్యాన కెమెరా లు కదా జడ్జిమెంట్ కెమెరా లు ఎలాగో ఉంటాయి అది కావనది కెమెరాలు కాదు సంఘాలు సంఘాలు కూర్చోబెడదాం పెద్దల్ని కూర్చోబెడదాం నేను పాయింట్ చెప్తా సంఘాలు పెద్దలు ఎవరో నువ్వు నిర్ణయించి నాకు లిస్ట్ పంపు ఫస్ట్ అలాగే అన్న లిస్ట్ పంపిన తర్వాత ఇందులో ఎవరిని సెలెక్ట్ చేస్తే వీళ్ళకి బైబిల్ తెలుసు వీళ్ళకి సబ్జెక్ట్ తెలుసు వీళ్ళని పెట్టొచ్చు అని ఎవరికి అనిపిస్తే అప్పుడు మనం ఇద్దరం కలిసి సెలెక్ట్ చేద్దాం నేను కూడా పెద్ద చెప్పండి నువ్వు ముందు చెప్పు ఆ తర్వాత నేను చెప్తాను నేను కూడా చెప్తాను తప్పకుండా చెప్తాను కానీ ఈ రోజు కోసం నేను చాలా సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాను అన్న దుర్బోధులు దుర్బోధులు మన సిచ్యువేషన్ బాగలేదు ఆ టైంలో దుర్బోధ నాకు నీ మీద వ్యక్తిగతమైన కక్ష లేదన్నా నేను మొత్తం ఉండే చెప్తున్నాను చెప్తాను నాకు మీద వచ్చింది అదే మాట్లాడినావారు నా మాట వినండి నా మాట వినండి నా మాట వినండి నేను అంటాను నా మాట వినండి అన్న నా మాట వినండి అన్న ఒకసారి నేను నాకు వ్యక్తిగతంగా మీ మీద ఎటువంటి కక్ష లేదు నేను మీరు చేస్తున్న మీరు చేస్తున్న బోధను చూసారా ఆ బోధతో నాకు ఇబ్బంది కానీ రాత్రి లైవ్ లో ఆ వెటకారాలు ఆ విపి అంటే మీరు ఎవరు అనుకుంటున్నారో నీకు తెలీదా ఎవరో విపి కూర్చున్నాడు అనా వి అంటే నాకు తెలీదాడు చెప్పారంటే అంటే నేను ఒకటి చూసాను వెరీ పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ రెడ్ అన్న వీడియో అన్నారు కదా వెరీ పవర్ఫుల్ రెడ్డి వెరీ చెప్పింది అన్న అదిగా ఇదో వచ్చింది మీతో మాట్లాడినవరు మాట్లాడివ్వండి మాట్లాడిన నేను మాట్లాడుతున్నాను అది అయిపోయి మీరు మాట్లాడలే మాట్లాడినా వెరీ పవర్ఫుల్ రెడ్డి అన్నారు కదా మా అన్న మా సహోదరుడు ఎలా అన్నాడన్నా ఆయన గుబుక్కుమని ఎవడంటే నేను పేరు ప్రస్తావన నేను ముందే మాట్లాడాను పేరు వద్దు నా స్ట్రాటజీ అంటే మీకు చెప్తున్నాను చూడండి ముందు మన పేరు ఆయన పలకాలి మన పేరు ఆయన పలికిన తర్వాత అప్పుడు రికార్డెడ్ గా మనం పలుకుదాం ముందు ఆయన పలుకుందా నేను అలాగే చెప్పాను నేను సభకి వెళ్ళకపోతే నేను చెప్పానన్నా నేను చెప్పా ఒకసారి నేను చెప్పానన్నా ఏమని చెప్పంటే ఆయన రికార్డెడ్ గా మన ఆయన మన పేరు ఆయన నూట రావాలి అప్పుడు మనం ఆయన పేరు మనం మనం ఎత్తుద్దాం ముందు పేరు ఎత్తుద్దు సదరు వ్యక్తి సదరు వ్యక్తి అని మాట కానీ ఆయన ఎత్తే ఆయన ఎత్తేసినప్పుడు ఉండండి ఆయన ఎత్తేసినప్పుడు అదే బీపీ అంటే ఏమనుకుంటున్నారు పేరుని అడిగాను నేను ఎందుకు అడిగాను అంటే వీపీ అంటే నేను అడిగాను ఆయన వీపీ అంటే మీరు చూస్తే అని అడిగితే ఆయన ఏదో అన్నారు వీపీ అంటే ఏంటంటే ప్రేమ ఉంది ప్రేమ తప్పేమీ లేదు అనుకున్నప్పుడు ఆ అపహాస్యం ఎందుకు ఆ వెటకారం ఎందుకు ఎవరు నేనా నేనా నువ్వు కూడా వన్ ఆఫ్ ద మెంబరే కదా అందులో అరే ఒక ఇప్పుడు అన్నా ఒకసారి నీకన్నా బాగా అటకరం ఎవడ చేయడు అది మాత్రం అందరూ ప్రపంచాన్ని తెలుసు అందరికి బాగా తెలుసు ఈ సొల్లి ఈ సొల్లి సోదార్త వద్దన్న మనం డిబేట్ చేద్దాం డిబేట్ ఎప్పుడు చేద్దాం చెప్పండి డిబేట్ ఎప్పుడు చేద్దాం రేపు మాడుకుందాం అప్పుడు నీ టెక్స్ట్ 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 అన్న మీరు వీడియోలో ఎంట్రీ ఉండవు ఎంట్రీలో నువ్వు మాట్లాడుకో ఎంట్రీలో మీరు ఏం మాట్లాడారన్నది నాకు అనవసరం నేను అడిగేది ఏంటంటే మీ ఇంటర్వ్యూ రైట్ అని చెప్పుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేస్తున్నారా చూసారా ఆ రెఫరెన్స్ మీదే నేను ఫ్లైట్ చేస్తాను మీరు నువ్వు రెఫరెంట్ మీరు ఇంటర్వ్యూలో ఏమించుకుంటారు లేదు మీరేమో తారనంటుండ్రు ఇప్పటివరకు ఏదైతే జరిగిందో నువ్వు వినలేదు కదా ఇప్పుడే ఫ్లైట్ దిగినట్టున్నావు కదా ఇప్పుడే దిగా ఒకసారి మొత్తం విని వినేసిన తర్వాత రేపు ఫోన్ చేయి మీరు చేస్తారా నేను నేను చేయను చేసేయి అలర్ట్ చేస్తాను కదా ఇంక మీతో నిర్ణయం నేను నువ్వు చేసినా నువ్వు ఎప్పుడు వింటావు నాకు ఏం తెలుస్తుంది వినేసి ఏం చెప్పారా అన్న వినేసి అప్పుడు ఈ రోజు చెప్పింది కూడా నాకు తప్పుగానే అనిపించింది అన్నా సరేనండి మీరు మళ్ళీ అదే స్టాండ్ లో ఉంటే మళ్ళీ అదే స్టాండింగ్ లో మీరు ఈ రోజు కూడా రెఫరెన్స్ మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ తప్పు చెప్తారు మళ్ళీ అదే స్టాండింగ్ మీరు రైట్ అని అనిపించుకుని అదే రైట్ చేసుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకుంటే మళ్ళీ తప్పు చెప్పుకుంటారు ఖచ్చితంగా అయినా నేను వింటాను మీరు ఏమంటారు కదా అందుకే నేను పరిసెప్స్ థింకింగ్ లో రెండు వేల పద్దెనిమిది వరకు నీ బాధ సూపర్ అన్న నేను డైరెక్ట్ చెప్తున్నాను చాలా బాగా చెప్పేవాడు నేను ఇన్స్పైర్ అయిన వ్యక్తుల్లో నువ్వు అక్కడ కానీ రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు నాకు తెలుసు మారింది అక్క మారింది మారింది బాధ ఒకప్పుడు విజయప్రసాద్ రెడ్ అన్న వేరు ఇప్పుడున్న రెడ్ అన్న వేరు చూపిద్దు కానీ చూపి చూపిస్తాను తెలుసుకుందాం తెలుసుకుందా రేపు మీకు ఫోన్ చేస్తాను రేపు నేను వినేసి పూర్తిగా డేట్ మాట్లాడుకుందాం ప్రజల పక్షంలో పెద్దల పక్షంలో మీ బాధల మీద మీ బాధల మీద మనం చర్చ వేదిక చేద్దాం ఆల్వేజ్ వెల్కమ్ ఇంకా ఒక చిన్న సలహా ఏంటంటే వచ్చే ముందు శ్రీనివాసాన్ని తీసుకుంటారండి అన్న అన్న మీ పక్కన ఉంటే చూడాలి మీ ఇద్దరు కలిసి మాట్లాడాలి మీతో డిస్కషన్ ఎవ్వరు మాట్లాడరు మన ఇద్దరే మాట్లాడతాం ఎవరైనా ఉన్నా అందరూ శ్రోతలే ఎవరినైనా అంటే లోకరక్షిడు కృష్ణా క్రీస్తులో పక్కన గుర్చి పెట్టుకున్నాను రెఫరెన్స్ ఇప్పుడు అది కూడా చేయి పెట్టుకో నేను ఇది వీడియోలో కాబట్టి నేను చెప్పట్లేదు నిన్నే కాదు ప్రపంచంలో మన క్రైస్తవులుగా అందరిని ప్రేమించాలి ఆ ప్రేమ ఉంది కాబట్టి ఈ రోజుకి ఇప్పుడు జూమ్ కాల్ వచ్చి మాట్లాడుకుంటున్నాం మన మన ఫైట్ ఎప్పుడో ఒకటే మన క్రైస్తవులుగా మనం క్రైస్తవ విలువల్లో బోధల్లో మన ప్రభు యొక్క పక్షంలో మనం ఎప్పుడూ తప్పిపోకూడదు దాని వరకు మీరు నన్ను ఈ రోజు విమర్శిస్తాను ఈ రోజు వీడియో చూస్తే నీకు చాలా క్లారిటీ వస్తుంది మొత్తం తర్వాత సరేనా అలాగే అండి అలాగే రేపు రేపు ఒకవేళ నేను రేపు అన్న రేపు సండే వర్షిప్ కాబట్టి ఓ బా ఇల్లు కాదు రేపు రాజమండ్రి మీరు సండే వర్షిప్ ఉంది కదా రేపు రాజమండ్రి మీరు సండే వర్షిప్ నా దగ్గర సండే వర్షిప్ జరుగుతుంది వర్షిప్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడ మీట్ అవుద్దని చెప్పండి మండపేట తర్వాత మండపేట వచ్చి మంటారా మండపేట వచ్చేలా పన్నెండు అవుతుంది మరి వచ్చి సోవారం పొద్దున కలువు సోవారం చేస్తాను సోవారం పొద్దున మాట్లాడతాం సరేనా గుడ్ నైట్ అన్నా అన్న